ప్రసాదం ఎత్తుకొని వస్తూ ఉంటుంది.
రేపు ప్రసాదము గాజులు అన్ని దాంట్లో ఉన్నాయి.
ఉండండి ఉండండి, ప్రసాదం పెట్టినా కూడా ప్రసాదం
ప్రసాదం జానీ లెక్క.
ఇట్లా ఉంటే భోజనాలు చేయొచ్చు అనమాట. ఇక్కడ నీట్ చేపించుకోవాలి ఇట్లా బాగుంటుంది.
ఇది మామూలు చెట్టే, మామూలుగా చిన్న ఇంకా ఇప్పుడు వస్తున్నాయి.
అట్లా నీకు
బాగుంది.
తోటలో ఉండేది పెద్దవి, అవి లేవు.
మనం కూడా రెండు పూలు పెడతాం.
అప్పుడు చిన్న బొగ్గాసుకునేప్పుడు అవి చనిపోయినాయి. మళ్ళీ నాకంటే కుప్పలేనా తీస్తా రెండు మళ్ళీ నాటాలి.
బాగుంది బాగుంది. ఇంకో దండ ఉంది చూడు.
బాగా అది కృష్ణుడికి
ఓహో,
ఇక్కడ
భద్రం, చిన్నగా చిన్నగా.
కలిసిపోయినాయి అన్నీ.
ఏం కలిసిపోయింది? అదే అదే తెల్లిచ్చింది అప్పుడు.
పసుపు అని
అదే ఆడ అరటి పండ్ల దగ్గర పెట్టి. అదే
అని పెట్టి ఏం కాదు. చిన్న చిన్న బాగా
చిన్నగా
స్వామి అట్లా ఫ్రంట్ పోయి ఒక్కొక్కరు ముక్కోపండి స్వామి, అంతా ఫ్రంట్ పోయి ముక్కోపండి. ముక్కుండలో సైడ్ వచ్చేయండి ఇట్లా.
అదే అక్క, అదే మలేషియా పోయింది.
పెట్టనిలే, ఇది పెట్టుమా, ఈ పక్క పోయి పెట్టుకో మా వారికి బాగా.
ఆ అక్క మేము సుజాత ముగ్గురం మేమే. కొత్త ఇదేంది ఇంకా కలర్లు లేవు, కట్టుకునేటివి పెట్టద్దు కదా అని ఇంకా
ఇలా ఏదైతే కొత్తది నా దగ్గర కొత్తవి ఉన్నాయి కదా.
ఇవి కొత్తవే. అందుకే ఇంకా వేరే బ్లాక్ అని ఉంటే వద్దులే నలుపని పెట్టకూడదు కదా, బ్లూ ఉన్నాయి.
బ్లాక్ పెట్టండి.
ఆ పక్క పట్టుకోండి.
ఊక అవతల పోయి, ఊక అవతల పోయి అట్టా ఓ ఇతలకు పెట్టు.
ఇంకా అవతలకి రాసి పువ్వు జరుపు, యువతలకి జరుపు పువ్వ.
అది ఓ ఇతలకి ఇట్టే అట్లా ఆవారు కూడా
ఆ పువ్వ అంగ
లేదులే, బాగానే ఉంది.
అవతలికి పోని గోలు.
దాని మీద అది ఈ కర్పూరం ఉంటే వెలిగిస్తుంది.
కర్పూరం దీంట్లో ఉంది చూడండి, పరాతం
పరాతంలో అదే ఆడ
ఆడ ఉన్నాయి చూడండి పెద్ద. ఓ పాట పాడు శశికలక్క.
దాంట్లో సంచిలోనే ఉన్నాయి కదా
ఏం కావాలక్క?
అగరత్తులు అంటే
ప్యాకెట్ ఎవరు
ఏం లెక్క ఆడ ఆడ పెట్టాములే, ఇంకేం కాదులే, వెలుగుతున్నాయిలే.
ఆడేమన్నా ఉన్నాయా?
ఆడ నా చేయి మీరు అగ్గిపెట్ట పట్టుకోండి.
ని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ, చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ, చక్కని తల్లికి చాంగుభళ.
కర్పూరం పెట్టినారా?
కులికెడి మురిపెపు కుమ్మరింపు తన తళుకు చూపులకు చాంగుభళ, కులికెడి మురిపెపు కుమ్మరింపు తన తళుకు చూపులకు చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ, చక్కని తల్లికి చాంగుభళ.
కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగు చాంగు భళ చక్కని తల్లికి చాంగు భళ తన
దాంట్లో పెట్టేసాయి. ఆడంలే దీనిలో
దాంట్లో
చక్కెర మోవికి చాంగు భళ చక్కని తల్లికి చాంగు భళ.
కృష్ణ దగ్గరికి తీసుకోవాలి కదా, అదే ఆర్తి ఇస్తారు కదా.
జందెపు ముత్తెపు సరుల హారముల చందన గంధి కళ విందై వెంకట విభుబెనచిన తన సంధి దండల కెరమోవికి చాంగు భళ చక్కని తల్లికి చాంగు భళ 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 భళ.
టెంకాయ కొట్టు దీంట్లో
అన్నపూర్ణ చదరం ఈడ చదువుతారక్క.
బుక్కు బుక్కులో ఉంది, బుక్కులో చూసి అయితే చదువుతాం, రాదు నోటి కంఠస్థం.
వీళ్ళు ఎవరైనా ఒత్తులు పెడతారు.
ఆడున్న చెట్టు కాడ పెట్టినండి నేను. ఈడ పెడతా అంటే ఈయన ఎందుకు బాగానే పెట్టంటే
ఈడైనా పెట్టండి, మంచి పని పెట్టండి.
ఒక్క శ్లోకం అయితే వస్తుంది అన్నపూర్ణలో. అన్నపూర్ణే సదాపూర్ణే
ఇది మాత మాతా చ
ఆ శ్లోకం పాడుక.
అన్నపూర్ణే అదే
పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివా భక్తా చ.
అదే అదే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ
మీరు చెప్పండి.
దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివా భక్తా చ స్వదేశో భువనత్రయం శో భువనత్రయం.
దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం స్వదేశో భువనత్రయం.
ముందు ఇది చెప్పి మళ్ళీ ఈ నుండి స్వదేశ భువనత్రయం అయిపోయినాక అన్నపూర్ణ ఇది చెప్పాలా.
పచామ్యన్నం చతుర్విధం బ్రహ్మ
పచామ్యన్నం చతుర్విధం నిత్యానందకరీ వరాభయకరి సౌందర్యరత్నాకరి
రత్నాకరి
పెట్టు అంతలకు వెలుగుతుంది.
నిర్ధూతాఖిల పావనకరి ప్రేలాయిత వంశ పావనకరి కాశీపురాధీశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి రక్షమాం రక్షమాం పరమేశ్వరీశ్వరి.
అన్నపూర్ణేశ్వరి.
ఏం లేదు కదా, అయ్యండి మళ్ళా అయ్యన పెట్టారు.
ఆపిస్తామేమి ఇంకా అక్క దగ్గర ఇండ్లే కదా. అక్క
కర్పూరం ఉన్నాయి చూడక, దాంట్లో ఉన్నాయి చూడు,
కర్పూరం కూడా ఉంది చూడండి కానీ దాంట్లో కర్పూరం ఉంది చూడు,
కవితక్క కర్పూరం కాకుండా అయ్యే మేలు బాగా.
ఉన్నాయి చూడు అయ్యా, ఉన్నాయి
అది కర్పూరం ఒకటి పెట్టు, ఏం కాదులే,
ఉన్నాయి ఉన్నాయి ఒత్తులు ఉన్నాయిలే.
ఒత్తులు ఉన్నాయి చూడక, ఆ డబ్బాలు కూడా ఉన్నాయి.
ఒక ఒత్తిలే ఉండేటి పెట్టు.
ఆడైనా పెట్టచ్చులేమ్మా.
అక్క దగ్గర ఉండాలి.
అట్టే పెట్టమ్మా, ముంటమ్మా కర్పూరం ఒకటి పెట్టమ్మా.
కడ్డీ తెలిగిక్క, కడ్డీ తెలిగి
మనం వాళ్ళ దోయిస్తాం కాడ పెడదాంలే, మనం దోయిస్తాం కాడ పెడదాంలే. మళ్ళీ సాయంత్రం ఎన్ని అయినా అయిపోతాయి. ఇప్పుడు రాండి సాయంత్రం పోయినా పనులు ఉంటాయి లేవు గాడికి బాగా
ఇచ్చుకొని దీనికి ఆడ వెలిగిస్తే
అవి ఏంది ఒత్తి పెట్టిందే కదా దీపం అడుగున ఒత్తి పెట్టి ఉన్నారు కదా అప్పుడే.
యాడని పిల్లలకి ఎగ్జామ్స్ ఉండేదానా? ఆ, ఆ. మధ్యలో మూడు
మేము చాలా సేపు ఊరికి వెలుగుతలేదు.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు
మంగళం పాట
ఉంటే.
ఏదో పాడు నీకు వచ్చింది.
పాడుక.
అయితే మాగిలో వాడాలి.
లలితామాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
టెంకాయలు కొట్టలేదు, ఏం కావాలి? కొట్టి కొట్టిన
హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చెండుని ముండుని హారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహిని రూపిణిగా వేదం ఈ అక్షరమాలను పట్టుకొని జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్తా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయనిగా కంచి మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి పరమనస్సులలో కొలువు.
పాలకడలిలో శేషశైలి
అటు నమస్కారం వేసుకోండి, ఒకసారి నమస్కారం వేసుకోండి.
నిండు మనసుతో వెలిగే సుందర సుమధుర కరుణా సాగర.
రూపము
నీ పదములపై కుసుమము నేనై నిలచిన చాలును
ఇలా పెద్దలు చెప్తే ఆడ సీరియస్ అవుతారు, ఇది ఒక భయం మాకు. అడ్డం నిలబడుకుంటారా కొంతమంది? నా
గాయత్రీదేవి నమస్తుభ్యం శ్వేతమయూరి గాయత్రీదేవి నమస్తుభ్యం శ్వేత గాయత్రీదేవి నమస్తుభ్యం శ్వేతమయూరి. హలో బావన్న నమస్తే, రాన్నా.
త్రయంబకే గౌరీ నారాయణి
వచ్చాలే వచ్చాలే, ఇప్పుడు రండి భోజనానికి.
మాతా అన్నపూర్ణేశ్వరి
సరే అట్లా
సౌందర్య రత్నాకరి మాతా అన్నపూర్ణేశ్వరి భిక్షాం దేహి సదా.
వస్తాలే అన్న, వస్తాలే. ఓకే ఓకే అన్న.
మనం పోయాము, వాళ్ళు రావాలి.
కాలేదనిపిస్తుంది.
అయినా దాన్ని
అంతేనా?
కింది పెరిగినారు.
నిలబడుకో నిలబడుకో అంటే నిలబడుకో.
నా స్వామి నేనుండేది నేలపై
అనుండు.
ఏ లీలా సేవింతునే ఈ పూల పూజ.
కొంచెమే, ఎక్కువ పెట్టాలి. అటు ఇటు అటు పెట్టుకోమ్మా, అట్లా చేయి పైకి పెట్టేటట్టు అట్లా చూడమ్మా.
పట్టుకోమంటావా?
చూడాలా అలవాట
పట్టుకుంటారు. అంతే కదా, అన్నపూర్ణేశ్వరుడు ఇప్పుడు తలుచుకోవాలి.
అక్క స్వామి,
ఆనే తినాలి,
సైడ్ సైడ్.
స్వామి అట్లా
తినాలి.
పెట్టుకుంటాడు చెయ్యి. ఈశ్వరుడే మాతా అన్నపూర్ణేశ్వరిగా కదా అన్నపూర్ణ.
ఈ స్వామికి చెప్పు స్వామి అట్లా.
స్వామి, ఇటు సైడ్ ఉండండి, కనబడుతుంది.
ఇట్లా సైడ్ తిరిగి తీసుకోండి స్వామి అట్లా. ఓకే
స్వామి.
స్వామి, ఇక్కడ వాళ్ళకి పనిచేసేయండి, మళ్ళీ అక్కడ వాళ్ళకి తీయచ్చు, ఇక్కడ వాళ్ళకి పనిచేసేయండి, ఒక్కొక్కరు వస్తూ ఉంటారు ఇట్లా. తీసుకున్న వాళ్ళు వచ్చేయండి స్వామి.
తీసుకో.
మా స్వామి తీసుకున్న వాళ్ళు వచ్చేయండి సైడు.
నువ్వు ఇట్లండు.
అక్క స్వామి తీసుకున్న వాళ్ళు సైడ్ రండి.
ఓకే, వద్దు, ఈ పక్క పోతావయ్యా. అందుకొచ్చి ఆడ వాళ్ళకి అడ్డం ఉన్నారని
మళ్ళీ అడ్డం స్వామి.
తీసుకోండి, పర్వాలేదు. అందరూ ఈ పల్లెల్లో మనం పెళ్ళికి పెడతారు భోజనాలు,
ఏటికి వచ్చి దానా దేవుని.
ఆ, అదే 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 అదే
ఆ మిషన్ వాళ్ళు కడుపు పెట్టి అనమాట. పిల్లప్పుడు బలంగా
అది.
ఇప్పుడు లడ్లు అవన్నీ పెడుతున్నారు కానీ అప్పుడు అట్లా
ఆ, అప్పుడు పాయసమే కదా పెళ్ళిళ్ళకు. ఆ, టిఫిన్ అయితే బొరుగులు ఉప్మా.
పరమాణం అంటారు లేరు అప్పట్లో.
బాగుంది.
అన్నది.
శ్రీమత్ త్రిపుర సుందరిగా సిరి సంపదలు యువమ్మ, శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితి.